ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేరుపడిన తర్వాత టూరిజంకి సంబంధించి ఎన్ని సన్నాహాలు చేసినప్పటికీ అనుకున్నంత క్రౌడ్ని మనం పుల్ చేయలేకపోతున్నామని చెప్పని విశ్లేషకులు చెబుతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం రీసెంట్గా అనౌన్స్ చేసినటువంటి లెక్కలు చూస్తే ఓ పక్క చాలా ఆనందం అనిపించింది. విశాఖ వాసిగా విశాఖపట్నం ప్రాంతానికి గత సంవత్సరం రెండు కోట్ల నాలుగు లక్షల మంది ప్రజలు బయట రాష్ట్రాల నుంచి గ్లోబల్ లెవెల్లో ఉండేటువంటి పీపుల్ అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. అయితే అనుకున్నంత టూరిజం ఇక్కడ డెవలప్ అయిందా లేదా అని అంటే అది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నటువంటి బీచే ఉంది, అరకు వ్యాలీలో ఉన్నటువంటి బొర్రా కేవ్స్ కానివ్వచ్చు, లేకపోతే చాపరాయి కానివ్వచ్చు, లేకపోతే అరకు అందాలు ప్రకృతిని చూడటానికే చాలామంది వస్తూ ఉన్నారు. కానీ విశాఖపట్నంలో ఉన్నటువంటి బీచ్ సుమారు ఇరవై తొమ్మిది పాయింట్ ఒక కిలోమీటర్లు ఋషికొండ నుంచి చూస్తే భీమిలి వరకు కూడా అత్యద్భుతమైనటువంటి బీచ్ ఉంది. ఈ బీచ్లో చాలామంది ఇప్పటివరకు వాటర్ స్పోర్ట్స్ రావడం జరిగింది, లేకపోతే బీచ్ రోడ్లో సబ్మెరైన్ ఉండటం జరిగింది, లేకపోతే ఒక ఎక్వేరియం ఉంది. కానీ నేనేమంటానంటే వ్యక్తిగతంగా చాలామంది యువకులు ఈరోజు డైరెక్ట్గా గవర్నమెంటే ఇవాళ లిక్కర్ అమ్ముతూ ఉంది. పబ్స్ అండ్ పబ్స్ పెట్టింది, బార్ అండ్ రెస్టారెంట్స్ పెట్టింది, లిక్కర్ షాప్స్ పెట్టి వైన్ షాప్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. పబ్స్లో కానివ్వండి, లేకపోతే ఫైవ్ స్టార్ హోటల్స్లో కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఆ పబ్బులకి రెస్టారెంట్కి వెళ్తే ఓ డీజే ఉంటుంది, ఆర్కెస్ట్రా ఉంటుంది, people will enjoy the alcohol there. నేనేమంటానంటే ప్రతి సంవత్సరం Goa కూడా సుమారు కోటి మందికి పైగా ప్రజలు కేవలం Goa వెళ్ళేది బీచ్ ఫ్రంట్ని ఎంజాయ్ చేయడానికి వెళ్తారు. ఒక ఆల్కహాల్ తాగటానికి కానీ లిక్కర్ కానీ తాగటానికి ఎంజాయ్ చేస్తారు. ఆర్కెస్ట్రా ఉంటుంది, డీజే ఉంటుంది. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా చాలామంది ప్రజలు, తెలంగాణ ప్రాంతం నుంచి చాలామంది ప్రజలు Goa ప్రతి సంవత్సరం సుమారు కోటి నాలుగు లక్షల మంది టూరిస్టులు వెళుతూ ఉంటే సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ అంతా కూడా మన సైడ్ నుంచి వెళ్తున్నారు. నేనేం చెప్తున్నానంటే విశాఖపట్నం బీచ్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది పాయింట్ ఒక కిలోమీటర్ బీచ్ ఫ్రంట్ను కూడా విశాఖ బీచ్లో కూడా Goa తరహాలాగా బీచ్ షాక్స్ పెట్టి అవసరమైతే లిక్కర్ పాలసీని మీరు ఇవ్వండి. ఆ లిక్కర్ పాలసీ బీచ్ షాక్ అంతా ఇరవై తొమ్మిది పాయింట్ ఒక కిలోమీటర్ కూడా ఒక ఐదు కిలోమీటర్ల రేంజ్ వరకు కూడా ఆల్కహాల్ లిక్కర్ని అలౌ చేయటం ద్వారా టూరిజం కూడా డెవలప్ అవుతుంది. ఇంటర్నేషనల్ టూరిస్టులు కానివ్వచ్చు, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి టూరిస్టులు కానివ్వండి, visakhapatnam beach అంటే చాలా క్రేజీగా ఉంది అని చెప్పని చాలామంది బయట స్టార్స్ వచ్చినప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. హర్భజన్ సింగ్ గారు క్రికెట్ స్టార్ ఒకసారి ఒకరోజు నోవాటెల్ హోటల్లో దిగి ఆ ఫోటో నోవాటెల్ హోటల్ రూమ్ నుంచి మొత్తం బీచ్ అంతా తీసి ఆయన ఎక్స్లో పోస్ట్ చేసి నేను భారతదేశంలో ఉన్నానా లేకపోతే డర్బన్ దేశంలో ఉన్నానా అని చెప్పని ఆయన పెట్టడం జరిగింది. చాలా ఆనందదాయకం. అద్భుతమైనటువంటి బీచ్ ఉన్నటువంటి మనకి ఖచ్చితంగా Goa స్టైల్లో ఏదైతే బీచ్ షాక్స్ ఉన్నాయో, ఆల్కహాల్ ఎక్కడ కూడా ప్రొహిబిషన్ లేదు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. ఆ లిక్కర్ తాగటం కోసమే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. కనుక ఈరోజు ఆంధ్రప్రదేశ్ టూరిజం పెరగాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయం పెరగాలన్నా అంటే రెండు కోట్ల నాలుగు లక్షల మంది టూరిస్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా visakhapatnam ప్రాంతానికి ప్రతి సంవత్సరం వస్తున్నప్పటికీ కూడా వారు పెట్టే స్పెండింగ్ తక్కువలో ఉంటుంది. అదే ఈ టూరిజంలో భాగంగా విశాఖ బీచ్లో కనుక బార్ అండ్ రెస్టారెంట్స్కి కానీ పబ్స్కి కానీ అలౌ చేసి ఈ బీచ్ షాక్స్ లాంటివి పెట్టి పర్టికులర్గా ఒక ఏరియాలో కనుక పెట్టి పెట్టడా పెట్టడానికి మనం టూరిస్టులను కనుక అట్రాక్ట్ చేయగలిగితే వాళ్ళ స్పెండింగ్ అంతా ఇక్కడ ఉంటుంది. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి హోటల్ ఇండస్ట్రీ కానివ్వండి, లేకపోతే టూరిజంలో టూరిస్ట్ గైడ్లు కానివ్వచ్చు, లేకపోతే క్యాబ్ డ్రైవర్స్ కానివ్వచ్చు, లేకపోతే మనకి అన్ని యాన్సిలరీ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. లైవ్ స్టాక్ సేల్స్ పెరుగుతుంది. ఫిషెస్ ఏదైతే మన బీచ్లో ఫేమస్ బీచెస్ ఉన్న ఫిషెస్ ఉన్నాయో Goa లో లైవ్ ఫిష్ పెడతారు, అక్కడ క్రాబ్ పెడతారు, ప్రాన్స్ పెడతారు, ట్యూనా ఫిషెస్ పెడతారు. ఏది కావాలంటే అది డైరెక్ట్గా వండుకునే వెసులుబాటు Goa బీచెస్లో పెడతారు. దాంతోపాటు లిక్కర్ పెడతారు. ఫ్యామిలీస్ వెళ్తున్నారు, యూత్ వెళ్తారు, అందరూ వెళ్తారు. ఎవరికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, ఎవరికి కావాల్సినటువంటి లిక్కర్ అక్కడ వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి కనుక ఇక్కడ కనుక వస్తే మన బీచ్ డెవలప్ అవడమే కాకుండా టూరిస్టులు పెరుగుతారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు ఉన్నటువంటి ఆదాయం కన్నా టూరిజంలో Goa ఇవాళ చూస్తే ప్రతి సంవత్సరం కోటి మంది రావడంతో కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం ఇవాళ Goa టూరిజంకి రావడం జరుగుతుంది. అట్లాగే ఫ్లైట్ కనెక్టివిటీ పెరుగుతుంది, బేసికల్గా ట్రైన్ కనెక్టివిటీ ఉంది, బస్ కనెక్టివిటీ పెరుగుతుంది. అలాగే visakhapatnam నికి కూడా ఫ్లైట్ కనెక్టివిటీతో పాటు ట్రైన్ కనెక్టివిటీ ఉంది. అన్ని ఫెసిలిటీస్ మన విశాఖ ప్రాంతానికి ఉంది కనుక టూరిస్టులను అట్రాక్ట్ చేయగలిగే ఆక్యుమెన్ ఈ visakhapatnam ప్రాంతానికి ఉంది కనుక visakhapatnam బీచ్లో ఒక స్పెసిఫిక్ ఏరియాలో కనుక ఈ బీచ్ షాక్స్ పెట్టి పెడితే చాలా బాగుంటుందని చెప్పని ఆలోచించే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కరోనాకు ముందు, కరోనా తర్వాత స్టాటిస్టిక్స్ చూస్తే సంభ్రమాచరణకి లోను కావాల్సింది ఎవరైనా కూడా. కరోనాకు ముందు ప్రతి సంవత్సరం ఏదైనా ఒక తీర్థయాత్రకు కానీ ఒక టూరిజం స్పాట్కి కానీ వెళ్ళాలంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకి చాలా కష్టమైంది. అలాంటిది కరోనా వచ్చిన ఈ ఐదు సంవత్సరాలలో పిలిగ్రిమ్స్ కానివ్వండి, లేకపోతే టూరిస్ట్ స్పాట్లు కానివ్వండి, విపరీతమైన రద్దీ పెరిగింది. అది visakhapatnam కానివ్వచ్చు, Goa కానివ్వచ్చు, తిరుపతి కానివ్వచ్చు, విజయవాడ వెంకటేశ్వర స్వామి కానివ్వచ్చు, లేకపోతే ఒరిస్సా కానివ్వచ్చు, వెస్ట్ బెంగాల్ కానివ్వచ్చు. కాశీ అమర్నాథ్ యాత్ర రిస్క్ ఉంది, టెర్రరిస్టులు అక్కడ ఉంటారు, అవసరమైతే అమ్మో గన్నలతో కాలుస్తారన్నప్పటికీ కూడా భక్తి పెరిగి భయం తగ్గి మొత్తం దేశం అంతా కూడా విరివిగా ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంలో కాకుండా విపరీతంగా ప్రతి ప్రాంతానికి వెళ్ళి సందర్శన చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే లైఫ్ చాలా చిన్నది అని చెప్పని నమ్ముతూ ఉన్నారు ప్రజలు. ఉన్నంతలోనే మనకున్నటువంటి డబ్బులతోనే మనం పిలిగ్రిమ్ సెంటర్స్కి లేకపోతే అవసరమైతే అవుటింగ్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అన్నట్టు మూడు అన్ని ఫ్యామిలీస్లోని యూత్లోని వచ్చింది కనుక కరోనా తర్వాత డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది. అందులో భాగంగానే టూరిజం యొక్క లెక్కలు, నేషనల్ టూరిజం కానివ్వండి లేకపోతే స్టేట్ టూరిజమ్స్ కానీ లెక్కలు తీస్తే ప్రతి సంవత్సరానికి కరోనా ముందు ఒక సంవత్సరంలో యాభై లక్షల రూపాయలు విశాఖ యాభై లక్షల మంది ప్రజలు వైజాగ్ విజిట్ చేశారని చెప్పని ఉంటే రెండు కోట్ల మంది ప్రజలు ఇవాళ visakhapatnam న్ని సందర్శించారని అంటే ఎంత ఆల్టిట్యూడ్ షిఫ్ట్ వచ్చిందో ఒక్కసారి మనం బేరీజ్ వేసుకోవాలి. అందుకనే టూరిజం బాగా ప్రోగ్రెసివ్గా ఉంది కనుక Goa లాంటి ప్లేస్ ఏదైతే ఆ Beach షాక్స్ ఉన్నాయో, ఆల్కహాల్ బీచ్ షాక్స్ అలాంటివి అవసరమైతే అక్కడ క్యాసినో ఉంది, క్యాసినోకి జూదానికి వెళ్ళాల్సిన అవసరం లేకున్నా బీచ్లో కనుక ఆల్కహాల్ని షాక్స్ పర్టికులర్గా ఆ బీచ్ ఫ్రంట్స్లో కనుక పెడితే ఖచ్చితంగా టూరిజమ్స్ ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేసి విశాఖ నగరానికి ఒక మంచి వన్నె వస్తుంది, ఒక గ్లోబల్ లెవెల్ స్టార్డమ్ వస్తుందని చెప్పని నేను విశ్వసిస్తా ఉన్నాను.